ఆరాధనను జరిగించుకుందాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఓ ప్రభువా, నా పెదవులను తెరువుము. అందరూ చెప్పండి, కాంగ్రిగేషన్ అంతా చెప్పండి. దగ్గరికి వచ్చేస్తుంది ఆరాధన. ఒకళ్ళు చెప్తే ఒకళ్ళు చెప్పట్లా, అందరూ చెప్పండి మరలా. ఓ ప్రభువా, నా పెదవులను తెరువుము. అందరూ చెప్పండి. ఓ దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. తండ్రికి నీ కుమారునికి నీ పరిశుద్ధాత్మకును ఆమేన్. 29వ రోజు సోమవారం ఈ ప్రశస్త రాత్రి వేళ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుంచి కీర్తన గ్రంథంలో 22వ కీర్తనను కూడికలు 3 కుటుంబాలు ఏర్పాటు చేసుకున్నారు. 3 కుటుంబాల్లో 3 పాఠాలు చదవగలిగిన వారు ఉంటే ఒక్కొక్క పాఠాన్ని ఒక్కొక్కరు వచ్చి చదివించండి, చదవండి. కీర్తన 22వ అధ్యాయము మొదటి నుంచి చివరి వరకు.
నా దేవా, నా దేవా, నీవు నన్ను ఏల విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్ద్రత వెనుక నీవేలా దూరంగా ఉన్నావు?
నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళ నేను మౌనంగా లేదు,
అయినను నీవు నాకు ఉత్తరమీయున్నావు.
నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు.
మా పితరులు నీ యందు నమ్మికయుంచిరి, వారు నీ యందు నమ్మికయుంచినారు,
వారిని రక్షించితివి.
వారు నీకు మొరపెట్టి
వారు నీకు మొరపెట్టగా
వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి. నీ యందే నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి.
నేను నరుడను కాను, నేను మృగమును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడిన వాడను.
నన్ను చూచి వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహాసించుచున్నారు.
యెహోవా మీద నా భారం మోపుము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టుడు కదా, ఆయన వారిని తప్పించునేమో అందరు.
గర్భము నుండి నన్ను చూసినవాడు నీవే కదా. నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి.
గర్భవాసము మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే.
శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేయువాడును లేడు. నాకు దూరంగా నుండకు.
వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు.
నన్ను ఆవరించి ఉన్నవి.
చీల్చును గర్జించుచుండు సింహం వలె వారు నోళ్ళు తెరిచి ఉన్నారు.
నేను నీళ్ళ వలె
పారపోయబడి ఉన్నాను. నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి. నా హృదయముల అంతరంగమును మైనము వలె కరిగి ఉన్నది.
నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయెను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్నెల్లా ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు.
కుక్కలు
నన్ను చుట్టుకొని ఉన్నవి. దుర్మార్గులు గుంపుకూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులు నా పాదములను పొడిచి ఉన్నారు.
నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు.
నా వస్త్రములు వారు
పంచుకున్నారు. నా అంగీలను చీటివేసి ఉన్నారు.
యెహోవా, దూరంగా నుండకుము. నా బలమా, త్వరపడి నాకు సహాయం చేయుము.
ఖడ్గము నుండి నా